ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ఆదివారం రాత్రి ఒక్కసారిగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఉదయం నుంచి ఆకాశం మేఘావృతమై రాత్రి ఒక్కసారిగా ఈదురుగాలులతో భారీ వర్షం కురుస్తోంది. ఈ వర్షం కారణంగా ప్రధాన రహదారులతో పాటు ఆయా లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు నిల్వ చేరడంతో వాహనదారులు, పాదచారులు అవస్థలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా పట్టణంలోని చిన్న దర్గా వీధి, అగ్రహారపేట, పాత ట్రెజరీ కార్యాలయం, లోతు వానిగుంట, గరిడి వీధి తదితర ప్రాంతాల్లో భారీగా వర్షపు నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.